సాధనోపాయ సర్వైశ్వర్యప్రదాయకే సమస్తావ ప్రతీకారావాలచంద్రాయ నమో నమః. యాని.
చేద్దాం ఫంక్షన్ హాల్లో. వినాయకల చేద్దాం.
ఈ ఏ పగ్గాలు చేద్దాం, ఈ
అదే వినాయకుల చేద్దాం.
జర
మూడు సంవత్సరాల సంది ఇక్కడ అన్నదానం చేయడము చాలా సంతోషము. దానికి ఇక్కడ ఉన్న గుడి కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరూ దాన్ని ఎంటుండి నడిపించడము, వాళ్ళ గిట్ట ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్తూ, దాంతోపాటు ఈ గుడి కమిటీ వాళ్ళు ఇక్కడ చిన్న గుడి ఉండే విఠల నాయకన్న మరి ఇక్కడ ఏమంటావు ఫంక్షన్ హాల్ స్టార్ట్ చేయడం ఏమనుకొని మొక్కిండో విఠల నాయకన్న మంచి హెల్ప్ చేసిండు. ఇక్కడ చేయడం వలన ఈ గుడి అనేది మంచి అభివృద్ధి చెందింది. దీంతో పాటు ఈ గుడి కమిటీ వాళ్ళు ఈ ఖాళీ అమాస పూజలు అనకుండా ఇక్కడ రోజు సాయంత్రం గిట్ట పారాయణం గిట్ట చేపిస్తారు. ఇక్కడ మహిళలు గిట్ట పెద్ద మొత్తం మీద పాల్గొంటారు. ఎప్పుడు ఈ గుడి ఇట్లే దినదినాల అభివృద్ధి చెందాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank.
Tandur పట్టణంలో ఆదర్శ కట్టమైసమ్మ అమ్మవారి ఆశయంతో అందరం కూడా సుఖ సంతోషం ఉండాలని కోరుకుంటూ, మరి ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tandur market committee chairman Patlola Bareddy గారు రావడం చాలా సంతోషం. దాంతోపాటు మన నీరజ మేడం గారు ప్రస్తుతం ఇంకా మాజీ కాలేదు కాబట్టి మున్సిపల్ కౌన్సిలర్ కాబట్టి, దాంతోపాటు మన గుడి అధ్యక్షులు నరేష్ అన్న, మరి నవీను, అనిలాపన్న, మన రామనాన్న, సిద్ధన్న, భాస్కర్ రెడ్డి అన్న, అందరం కష్టజీవులు. మీరు అందరము అమ్మవారి గురించి అందరం కష్టపడుతున్నాం కాబట్టి ముందుగా బాలరెడ్డి అన్నకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మరి వారు ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. మరి ఇరవై నాలుగు లోపల అడుగు పెడుతున్నందుకు వారు కూడా మా గుడి తరపు నుంచి శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో కూడా మరి బాలరెడ్డి అన్న కూడా మంచి మంచి ఇంకా పోస్టులు రావాలి, దినదినంగా అమ్మవారి ఆశయంతో అభివృద్ధి చెందాలి. మరి వారు వారి కుటుంబాలు కూడా అమ్మవారి ఒక ఆశయంతో మరి రాజకీయంతో పాటు వ్యాపారంతో పాటు ఏదైనా మరి ఎక్కడ కూడా అడ్డంగా రాకుండా కూడా బాలరెడ్డి మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఎదగాలని కోరుకుంటూ, దాంతోపాటు మరి మిత్రుడు మన అల్లంపల్లి ప్రకాష్ గారు మరి దాదాపుగా మరి ఆయన ఏం చేస్తున్నాడో ఏమో ఎక్కడ అర్థం కాకపోతుంది. కానీ మొత్తం పైన ప్రతి అమాస నాడు ప్రతి అమాస నాడు ఖచ్చితంగా మరి ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. వారితో పాటు వాళ్ళ తమ్ముళ్ళు ముగ్గురు కూడా ఉన్నారు. మరి ఆయన కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళు కూడా పొద్దున్న లేచి కూరగాయలు కట్ చేస్తారు, ఒక ఆయన నీళ్ళు చేస్తారు, ఒక ఆయన బోగులు కడుగుతారు. మరి ఇంత సేవ చేస్తారు. మరి వాళ్ళు వా వారి కుటుంబాలు కూడా మరి అమ్మవారి ఆశ్రమం ఉండాలి. మరి దాంతోపాటు మరి వాస్తవంగా మనం అనుకుంటాము భోజనం పెట్టుడు ఒక ఎత్తు ఉంటే, భోజనం అయినాక బోర్లు కడిగి పెట్టుడు ఒక ఎత్తు ఉంటుంది. మరి దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి మరి ప్రకాష్ గారు, మరి ఈయన మిత్రుడు నరసింహుడు కూడా లేరు, పాపం ఆయనకు ఇంట్లో ఉన్నాడు, వాళ్ళ ఆవిడ వచ్చింది. వీళ్ళ వీళ్ళకు కూడా మరి అన్నదానం అనేది చాలా పవిత్రం. అన్నంకు మించింది ఇంకా ఏం లేదు. భగవంతుడు మనము ఎవరికైనా ఇంత డబ్బు ఇస్తే కూడా మరి ఎంత డబ్బు ఇచ్చినా వద్దు అని చెప్పారు ఎవరు కూడా. మరి అన్నం పెడితే, ఒక పూట అన్నం పెడితే చాలని చెప్తాం. కాబట్టి మరి వారు కూడా మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు వారి వారి కుటుంబాలు కూడా అమ్మవారి కట్టమైసమ్మ అమ్మవారి కూడా మరి వాళ్ళు కూడా ఆయు ఆరోగ్యంతో ఉంచాలని కోరుకుంటూ మరి అమ్మవారి ఆశ్రమం కూడా అందరిపైన ఉంటుంది. మరి అమ్మ కూడా చాలా పవర్ఫుల్. మరి ఏదైతే మనం కన్న తల్లిలాగా మరి ఏ బాధ ఉన్నా కూడా మనం వాస్తవంగా మన ఇంట్లో మనకు అమ్మని చెప్తా అమ్మకు చెప్పుకుంటాం మనం. మరి అమ్మ ఈరోజు అన్నం కావాలి, మరి ఈరోజు బయటికి వెళ్తున్నా అంటే మనకు ఏమైనా బాధ ఉంటే కూడా మరి అమ్మకు చెప్పుకోవాలి. దాంతోపాటు మనం ఏమైనా తప్పు చేస్తే కూడా, తెలిసో తెలియక ఏమైనా తప్పు చేస్తే కూడా అమ్మవారు కూడా క్షమిస్తుంది. మరి దాదాపుగా కార్తీక మాసం మరి ఒక నెల అయిపోతుంది. ఈ రోజు నుంచి మరి చాలామంది మన కార్తీక మాసం లోపల దీపారాగం కానీ మరి దేవస్థానం కూడా చాలామంది మన హిందువులు తిరగడం జరిగింది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఈ రోజు అమాసం ఉంది కాబట్టి ఈ రోజు నుంచి కార్తీక మాసము పూర్తి అయిపోయింది. కాబట్టి మనమందరం కూడా హిందువులమంతా కూడా ప్రతిరోజు కూడా మరి వాస్తవంగా చెప్పాలంటే మరి ఎవరైతే మైనార్టీ సోదరులు ప్రతి శుక్రవారం మరి ఏ రకంగా అయితే వాళ్ళు నమాజ్ చేస్తారో మరి అదేవిధంగా మన మన యేసు ప్రభు వాళ్ళు కూడా వాళ్ళు కూడా మన సోదరులే. వాళ్ళు కూడా దేవునికి ప్రతి ఆదివారం ఎంత పని ఉన్నా కూడా వాళ్ళు పోతారు. అట్లా మనం హిందువులం కూడా ఖచ్చితంగా మరి శుక్రవారమా మరి సోమవారమా ఒక గురువారమా ఖచ్చితంగా పెట్టుకోవాలి. పనులు అన్నీ అందరికీ ఉంటుంది. పని పని లేని వాళ్ళు ఎవరు లేరు. దినదినంగా పొద్దువాళ్ళు చేస్తే అన్ని పనులు ఉంటాయి. కాబట్టి ఏదో ఒక రోజు అమ్మవారికి మనం ఖచ్చితంగా మనం దర్శనం చేసుకోవాలి. అమ్మవారి పాలతో కూడా మరి మన హిందువులు దేవస్థానం అందరం కూడా ఖచ్చితంగా దేవ దేవుని యొక్క అనుగ్రహం ఉండాలి. మరి దేవుని అనుగ్రహం లేకుండా మనం ఏమి చేయలేము. కాబట్టి మనం కూడా మరి రాబోయే రోజుల్లో కూడా ఇదొక మందిరం కూడా మరి అన్న సహకారంతో కూడా మరి మేడం కూడా చాలా మాకు సహకరిస్తుంది. మరి దేవస్థానం అంతా మా కమిటీ వాళ్ళు కూడా రాత్రి బౌలు కష్టపడతారు. ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే కూడా మరి మొన్న కూడా బాగానే ప్రోగ్రామ్ చేసినాం. కాబట్టి అమ్మవారి దయ వలన అందరం కూడా సుఖ సంతోషం ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై కట్టమైసమ్మ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.